మాజీ ఎంపీ నందిగం సురేష్ గారిని మళ్ళీ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన ఇంటికి వెళ్ళి మరీ పట్టుకెళ్ళిపోయారు. ఎందుకు ఏంటి అని చెప్పేసి చూస్తే కేసు మాత్రం భలే తమాషగా ఉంటుంది. ఇసుకపల్లి రాజు అనే వ్యక్తి నిన్న నందిగం సురేష్ గారి ఇంటి వద్ద తాగి వీరంగం చేశాడంట. నందిగం సురేష్ గారి కుటుంబ సభ్యులను దూషించాడంట ఆ రాజు అనే వ్యక్తి తాగేసి బీభత్సంగా. అంతేకాదు, నందిగం సురేష్ని చంపేస్తే తనకున్న ఆస్తులో కొంత భాగం రాసిస్తానని చెప్పేసి కూడా అదే ఇంటి ముందు హడావిడి కూడా చేశాడంట. నందిగం సురేష్ గారి కారు మీద కూడా దాడి చేశాడంట ఈ రాజు అనే వ్యక్తి. ఎందుకు వీరంగం సృష్టిస్తున్నామని చెప్పేసి ఆ రాజు ఎవరైతే తాగేసి అరుస్తున్నాడో రాజు, అతని మీద నందిగం సురేష్ గారి అనుచరులంతా కూడా వచ్చి ప్రశ్నించారు. దీంతోనే ఆ రాజు అనే వ్యక్తి నందిగం సురేష్ అనుచరులకు అనుచరుల మీద కూడా ఆయన వీరంగం సృష్టించాడు. సో ఆయనకి వీళ్ళకి మధ్య గొడవ కూడా జరిగింది. ఇక్కడ ఉల్టా ఏమంటే తన మీద దాడి చేశారని చెప్పేసి ఆ తాగుబోతు రాజు ఎవడైతే ఉన్నాడో అతను వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. రాజు తమ కార్ల మీద దాడి చేసి తమ కుటుంబ సభ్యుల్ని దూషించాడని చెప్పేసి నందిగం సురేష్ గారి భార్య పోలీసులకి ఫిర్యాదు చేసింది. ఆ కేసుని పోలీసులు మాత్రం రిసీవ్ చేసుకోలే, దాని మీద కేసు కూడా కట్టలే. కట్టకపోగా నందిగం సురేష్ కుటుంబ సభ్యుల ఫిర్యాదుని పక్కన పెట్టేసినటువంటి పోలీసులు రాజు తాగుబోతు రాజు ఇచ్చినటువంటి ఫిర్యాదుతో నందిగం సురేష్ గారిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. ఎందుకంటే ఆ రాజు అనే వ్యక్తి మీద నందిగం సురేష్ గారు చేయి చేసుకున్నాడంట, అది కేసు. అతను చెప్పడం, వెళ్ళి అతను వెళ్ళి కంప్లైంట్ చేయడం, పోలీసులు అలా వచ్చి వాలిపోయి సురేష్ గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. ఆ విజువల్స్ మీరు అంతా కూడా చూడవచ్చు. తన భార్య కూడా పోలీస్ స్టేషన్ ముందు మా అడుగుతుంది ఆమె, మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఇన్ని రోజులు అవుతున్నా కానీ మీరు ఎవరు కూడా పట్టించుకోలేదు, ఎవరో ఒక తాగుబోతుడు కంప్లైంట్ ఇస్తే మా భర్త గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్తారా, ఏంది ఇది, ఇది ఏం న్యాయం, ఇదే నా చట్టం, కక్ష సాధింపు చర్యలు ఉండాలి కానీ మరి ఇంత ఇదిగా ఉండాలా? ఎవరో ఒక తాగుబోతుడు ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళని తిట్టి వాళ్ళ మీద దాడి చేసి వాడి వెళ్ళి కంప్లైంట్ చేస్తే ఉల్టా ఎవడైతే దా దాడి చేశాడో, ఎవడైతే తా తాగేసి అరిచాడో వాడి మీద కేసు పెట్టకుండా ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వారి మీద కేసులు పెట్టి జైలు కేసులు పెట్టి తీసుకెళ్తున్నారు. అంటే వీటన్నిటిని కూడా గమనిస్తే జగన్ టూ పాయింట్ ఓ మాత్రం చాలా గట్టిగా ఉంటుందని చెప్పేసి అర్థమవుతుంది. చాలా గట్టిగా ఉంటుంది. ఎందుకంటే కేసులు ఇలా కూడా పెట్టొచ్చా అనేసి ఇప్పటివరకు ఎవరికి తెలియదేమో. ముందు ముందు కేసులు అయితే కొంచెం స్ట్రాంగ్గానే ఉంటాయేమో. ఇప్పుడు కాదులే, నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత అయినా కానీ కొంతమంది కూటమి నాయకులు ఆ రెండు వేల ఇరవై తొమ్మిదిలో చూసుకుందాంలే, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కదా అనేస్తున్నారు. ఒకవేళ వస్తే, ఎందుకంటే మీ మీడియాలోనే చాలామంది చెప్పుకుంటున్నారు కదా, ఒకవేళ వస్తే అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి కదా. రాకపోతే బతి ప్రాబ్లం లేదు, వస్తే వస్తే ఎలా ఎలా ఉంటుందో కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి కదా. మరి చూద్దాం, నందిగం సురేష్ గారిని పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. మరి ఇంకా ఆయన మీద ఏమేమి కేసులు పెడతారు, మరి ఆయన్ని ఎన్ని రోజులు జైల్లో పెడతారో చూడాలి.